నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గామాలో నీ మతం ఏంటి అని అడిగి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదాన్ని పాకిస్తాన్లో లేకుండా చేయాలి, ఇరవై ఆరు మంది సింధూరానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించాల్సిందే అంటూ ఆపరేషన్ సింధూర్ పేరుతోటి పాకిస్తాన్లోని పది ఉగ్రస్థావరాల మీద దాడి చేసి వంద మంది ఉగ్రవాదులను లేపేసిన తరువాత అసలు మనం పోరాడాల్సింది బార్డర్లో ఉన్న శత్రువుల కంటే కూడా భారతదేశంలో ఉన్న స్లీపర్ సెల్స్ తోటి. వీళ్ళు భారతదేశానికి అతి ప్రమాదంగా మారబోతున్నారు అనే నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా హై అలర్ట్ ప్రకటించి ఆపరేషన్ స్లీపర్ సెల్స్ కొనసాగుతుంది. దీంతో భారీగా పట్టబడుతున్నారు ఉగ్రవాద ఏజెంట్లు. దేశమంతా కూడా హై అలర్ట్ జోన్లో ఉంది. ఎక్కడికక్కడ స్లీపర్ సెల్ పట్టుబట్టంతో భద్రతా బలగాలు మరింత అప్రమత్తమవుతున్నాయి. హర్యానాలో ఓ లేడీ యూట్యూబర్తో పాటు ఐదుగురు ఉగ్రవాద సానుభూతి పరులను నిఘా ఏజెన్సీలు అరెస్ట్ చేశాయి. అలాగే మహారాష్ట్రలో ఇన్నాళ్ళు పరారీలో ఉన్న ఇద్దరు స్లీపర్ సెల్స్ ని ముంబై ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు. ఇక భద్రతా ఏజెన్సీలు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామా దాడి తర్వాత స్లీపర్ సెల్స్ పై మన బలగాలు మరింత ఫోకస్ పెంచాయి. పహల్గామ్ దాడిలో లష్కర్ ఏ తోయిబాతో సంబంధం ఉన్న ఆరుగురు స్లీపర్ సెల్స్ సభ్యులు దీనికి కారణంగా తెలుస్తోంది. స్టేట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇరవై ప్రదేశాల్లో దాడులు చేసి పదిహేను మంది అనుమానితుల్ని అరెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఇటు పంజాబ్లోనూ ఈ మధ్య ప్రమాదకర ఆయుధాలు పట్టు పట్టుబడ్డాయి. రాకెట్ గ్రానైట్లు, హ్యాండ్ గ్రానైట్లు, ఒక నగరం నాశనం చేయగల సామాగ్రి మే ఆరున పట్టుబడింది. ఇది ఐఎస్ఐ పనిగా భద్రతా బలగాలు అనుమానిస్తున్నాయి. ఇక ముంబైలో శనివారం నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇద్దరు ఐసిస్ ఉగ్రవాదులు అబ్దుల్లా ఫయాజ్ షేక్, తల్హా ఖాన్ విమానాశ్రయంలో అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. బాంబులతో నగరాన్ని నాశనం చేయాలని కుట్ర పడినట్లుగా కూడా తెలుస్తోంది. ఇంకా ఎంతమంది స్లీపర్ సెల్స్ ఉన్నారంటూ నిఘా వర్గాలు దీనికి సంబంధించి సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నాయి, విచారణను కొనసాగిస్తున్నారు. నిందితులందరూ కూడా రెండు వేల ఇరవై మూడు పూణేలో ఇంప్రూవ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైసెస్ తయారీ కేసులో వాంటెడ్ లిస్ట్లో ఉన్నారు. ఈ కేసు సందర్భంగా రెండేళ్లుగా ఇద్దరు పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అబ్దుల్ ఫయాజ్ షేక్, తల్హా ఖాన్ ఎన్ఐఏ నుంచి తప్పించుకోవడానికి ఇండోనేషియాలోని జకర్తాకు పారిపోయాడు. వారిపై Mumbai N I A special court non bailable వారెంట్లు జారీ చేసింది. ఇక ఒక్కొక్కరిపై మూడు లక్షల రివార్డు కూడా ఉంది. ఇన్నాళ్ళు జకర్తాలో నక్కిన ఇద్దరు ముంబైలో ఉగ్రవాద కార్యకలాపాల్ని కొనసాగించాలనే ప్లాన్తో తిరిగి ఇండియాకు వచ్చారు. అయితే ఎన్ఐఏ వీళ్ళిద్దరిని వలపన్ని మరీ పట్టుకుంది. ఇక హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ భయం పట్టుకుంది. మే ఎనిమిదిన స్లీపర్ సెల్స్ దాడులకు సిద్ధమయ్యాయని ఇంటెలిజెన్స్ హెచ్చరించింది. ఈ ఏడాది జనవరిలో వరంగల్ పాకిస్తానీ ఉగ్రవాది మహమ్మద్ జక్రియా అనే స్లీపర్ సెల్ అరెస్ట్ అయ్యాడు. ఇక గుజరాత్లోనూ ప్రమాద హెచ్చరికలు జారీ అయ్యాయి. ఓడరేవులు, రైల్వే స్టేషన్లను, జన సమూహాలను లక్ష్యంగా స్లీపర్ సెల్స్ దాడి చేయొచ్చునని ఇంటెలిజెన్స్ హెచ్చరించింది. దీంతో భద్రతా బలగాలు నిరంతరం నిఘా పెంచుతూ వచ్చాయి. ఇక దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా సెర్చ్ ఆపరేషన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో కాస్మెటిక్స్ పేరుతో పాక్ గూఢచార్యం చేస్తున్నారు అని యూపీకి చెందిన ఒక వ్యాపారవేత్త షాజద్ని కూడా అరెస్ట్ చేశారు. అలాగే హర్యానా ఉమెన్ కమిషన్ కి సంబంధించి కూడా షాకింగ్ విషయం వచ్చింది. అశోక యూనివర్సిటీకి సంబంధించి ఎవరైతే దేశ వ్యతిరేక పోస్టులు పెట్టారో మహమ్మద్, దీనికి సంబంధించి కూడా కొంత ఎంక్వైరీ అయితే నడుస్తోంది. ఇక జ్యోతి మల్హోత్రా, జాఫర్ హుస్సేన్, సురాజ్ మషి, పాలక్ షెర్ మసీహ్, దేవేందర్ సింగ్ ధిలాన్ ఇలా ఇంకొక వ్యక్తితో పాటు కొందరు స్లీపర్ సెల్స్ ని గుర్తించారు. ఆంధ్రప్రదేశ్లో కూడా స్లీపర్ సెల్స్ కి సంబంధించి అప్రమత్తం అవడంతో ఇద్దరిని అరెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. దేశవ్యాప్తంగా కూడా స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యారు. దేశం లోపల ఉగ్ర చర్యను రేకెత్తించి కొంత భారతదేశాన్ని అతలాకుతలం చేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారని తెలిసిన నేపథ్యంలో ఈ స్లీపర్ సెల్స్ కి సంబంధించి ప్రభుత్వం అటు పోలీస్ వర్గాలు కూడా గట్టి ఎత్తున వారికి చెక్ పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. మరి మన బాధ్యత ఏంటి అంటారా? కొంతవరకు అంటే పరిస్థితులు బాగోలేవు కాబట్టి ఎక్కువ జన సమూహం ఉన్న దగ్గర వెళ్లకుండా ఉండడమే కొంతవరకు బెటర్. భయపెట్టాలి అని కాదు, మనం బాధ్యతగా ఉండాలని. అండ్ మన చుట్టూ కూడా మనకు తెలియకుండా ఇలాంటి స్లీపర్ సెల్స్ ఉండి ఉండొచ్చు. మన ముందు పాకిస్తాన్ని పొగట్టం కానీ, లేదా పహల్గామాలో జరిగిన దాడికి సంబంధించి అయ్యో మతం పేరు చెప్పొద్దు అని కానీ, లేకపోతే పాకిస్తాన్లో జరిగిన దాడికి సంబంధించి మతం పేరును ఉపయోగించి సానుభూతి చూపించడం కానీ, నీళ్ళు ఇవ్వట్లేదని బాధపడుతున్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు సంబంధించి కొంచెం నిఘా పెట్టండి, పోలీసులకు సమాచారం అందించండి. ఇది భావి భారత పౌరులుగా కనీసం మన బాధ్యత. దేశవ్యాప్తంగా ప్రతి స్టేట్లో కూడా స్లీపర్ సెల్స్ ఉన్నారు. సంగారెడ్డిలో కూడా స్లీపర్ సెల్కి సంబంధించిన ఒక ఉగ్రవాదిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. సో తెలంగాణలో కూడా హై అలర్ట్గా ఉండాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. సో మీరు కూడా ఈ విషయంలో ప్రభుత్వానికి సహకరిస్తారు అని ఆశిస్తున్నా. మరి స్లీపర్ సెల్స్ పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ మన ఛానల్ సబ్స్క్రిప్షన్ అయితే పెరగట్లేదు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice యొక్క బలాన్ని, కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే వీలైనంతగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా సనాతన ధర్మం, దేశహితానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది ఏంటి రోజు ఇలా అడుక్కుంటున్నావన్నా కూడా ప్రస్తుతం మన ఛానల్ ఉన్న పరిస్థితి అండి, రైట్ వాయిస్ వినిపించే సమయంలో ఎవ్వరూ సహాయం చేయరు, చూస్తున్న మీరు తప్ప. మీరు చేసే ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.